అందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నది నలభై నాలుగు ఎకరాల సైటు. సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నదనేది మ్యాప్ రూపంలో మీరు చూసారండి. మ్యాప్ ఏ విధంగా ఉన్నది అనేది మీరు చూడవచ్చు. ఇది అనకాపల్లి జిల్లా కేంద్రానికి ముప్పై నాలుగు కిలోమీటర్ల దూరంలోను, అలాగే విశాఖపట్నం ఎన్ఏడి జంక్షన్కి యాభై ఐదు కిలోమీటర్ల దూరంలో మనకి ఈ సైట్ అనేది అందుబాటులో ఉంటుందండి. మీరు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. వీడియోకి ముందుగా ఒక లైక్ చేయండి. ఎందుకంటే మన యూట్యూబ్ ఛానల్లో ప్రతిరోజు ఒక కొత్త వీడియో అనేది వస్తుందండి. మన యూట్యూబ్ ఛానల్లో వీడియోస్ అన్నీ జెన్యూన్గా ఉంటాయండి. రికార్డు పరంగా కానీ భూముల పరంగా కానీ అన్నీ కూడా చాలా క్లారిటీగా మీకు చూపించే ప్రయత్నం నేను చేస్తున్నానండి. దయచేసి అందరూ గుర్తించవలసిందిగా కోరుకుంటున్నాను. ఈ వాతావరణం చాలా బాగుంటుంది. మనకి డబల్ రోడ్డుకి సుమారుగా నాలుగు నుంచి ఐదు కిలోమీటర్ల దూరం వస్తుందని అనుకుంటున్నానండి ఈ సైటు. సింగిల్ రోడ్లో మనం కొంత దూరం ప్రయాణించి, అలాగే గ్రావెల్ రోడ్లో కూడా మనం ప్రయాణించిన తర్వాత సైట్ని చేరుకోవచ్చు. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. ఎందుకంటే మీరు వీడియోకి వెళ్ళే అంటే వీడియో చూసే ముందు మనకి చుట్టూ కూడా ఏ విధమైన వాతావరణం అన్నది మీరు మిస్ అవుతారండి. దయచేసి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. సైట్కి వెళ్ళే రోడ్డు ఏ విధంగా ఉన్నది, అలాగే చుట్టూ పంట పొలాలు ఏ విధంగా ఉన్నాయి, చుట్టూ ఇల్లులు ఏ విధంగా ఉన్నాయి అనేది మీరు పూర్తిగా చూడగలుగుతారండి. దయచేసి మీరు వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. వీడియో చాలా బాగుంటుంది. తోట అయితే మాత్రం నాకు చాలా చాలా బాగా నచ్చింది. కాకపోతే రేట్ అనేది కొద్దిగా నలభై లక్షల రేంజ్లో చెప్తున్నారండి. వాళ్ళు చెప్పడం అయితే ఎకరం ధర యాభై లక్షలు చెప్పారు. అయితే నలభై నుంచి నలభై లక్షల పైన సెట్ అయ్యే అవకాశం ఉంటుందని అనుకుంటున్నానండి. అంటే నలభై ఐదు లక్షలు రేంజ్లో సెట్ అయ్యే అవకాశం ఉంటుందని అనుకుంటున్నాను. టోటల్గా వాల్యూ వచ్చేసి నలభై నాలుగు ఎకరాలకు సంబంధించి పద్దెనిమిది కోట్ల రూపాయలు ఫైనల్ చెప్తున్నారండి. ఇరవై కోట్లు అడిగారు, అయితే పద్దెనిమిది కోట్ల రూపాయలు ఫైనల్ చెప్తున్నారండి. నలభై నాలుగు ఎకరాలకి కూడా మనకి మంచి రోడ్డు సౌకర్యం ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. వీడియోనైతే ఎక్కడా కూడా మీరు స్కిప్ చేయొద్దండి. వీడియో చూసిన తర్వాత వీడియో నచ్చితే మన మన యూట్యూబ్ ఛానల్లో ప్రతి వీడియోలో డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఉంటుందండి. దయచేసి మీరు నెంబర్కి చాట్ చేసినట్లయితే లేదా కాల్ చేసినట్లయితే మీకు పూర్తి వివరాలు అనేవి నేను అందించగలనండి.
వీడియోని ఎక్కడా కూడా మీరు స్కిప్ చేయొద్దండి. పూర్తిగా రోడ్డు ఎంతవరకు ఉంది ఏంటి, మట్టి రోడ్డు కిలోమీటర్న్నర ఉంటుందండి. తార్ రోడ్డు నుంచి ఒక విలేజ్ నుంచి మనకి మట్టి రోడ్డు అనేది కిలోమీటర్న్నర పైన ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. అయితే రోడ్డు ఏ విధంగా ఉన్నది అనేది కూడా పూర్తిగా చూపించే ప్రయత్నం చేశానండి నేను. వీడియో లెంత్ అయిందని మీరు ఏమనుకోవద్దు. అంటే తార్ రోడ్ నుంచి ఏ రోడ్డు ఉంది, గ్రావెల్ రోడ్డు ఉంది, మెటల్ రోడ్డు ఉంది. మెటల్ రోడ్లో కూడా చుట్టూ ఏ విధమైన పంటలు ఉన్నాయనేది మీరు చూడగలుగుతారనే ఉద్దేశంతోనే మీకు పూర్తిగా చూపించడం జరుగుతుందండి. అయితే మీ ఇంట్లో కూర్చొని ప్రశాంతంగా వీడియో అనేది పూర్తిగా చూడవచ్చు అనే ఉద్దేశంతోనే మీకు రోడ్డు, మట్టి రోడ్డు ఎంత దూరం ఉంటే అంతే కవర్ చేయడం జరిగిందండి. ఏరియా మాత్రం చాలా బాగా నాకు నచ్చిందండి. వీడియోని ఎక్కడా కూడా మీరు స్కిప్ చేయొద్దండి, ఎండ్ వరకు మీరు పూర్తిగా చూడండి. మన వీడియో చాలా బాగుంటుంది. అందులో ఈ తోట అయితే మాత్రం నాకు చాలా బాగా నచ్చిందండి. విశాఖపట్నం జిల్లాకి ఎన్ఏడి జంక్షన్కి యాభై ఐదు కిలోమీటర్ల దూరంలోనూ మనకి మంచి రోడ్డు సౌకర్యంతో చాలా మంచి సైట్ అనే నేను అనుకుంటున్నాను. మనం సైట్కి దగ్గరలోకి వచ్చామండి. వాతావరణం మాత్రం నాకు చాలా బాగా నచ్చింది. ఇదేనండి మన సైట్ వచ్చేసి మనకి గేట్ అనేది కనిపిస్తుంది. ఇక్కడ నుంచి మన సైట్ స్టార్ట్ అవుతుందండి. నలభై నాలుగు ఎకరాలు పామాయిల్ తోట ఉందండి. మూడు సంవత్సరాల తోట. కాపు అనేది ఇప్పుడే మొదలైందండి. ప్రతి పామాయిల్ చెట్టు కూడా ప్రస్తుతం మొక్క దశలో ఉంది. చాలా బాగా నచ్చిందండి నాకైతే. విడుతుందండి పామాయిల్ తాలూకా మొదలు ఏదైతే ఉందో వెడల్పు అనేది ఉందని మనం చెప్పుకోవచ్చు. మీరు వీడియో మొదట్లో సైటు స్వరూపం ఏ విధంగా ఉన్నదనేది మీరు పూర్తిగా గమనించినట్లయితే తోట అనేది మీకు అర్థమవుతుందండి. వీడియో మొదట్లో మ్యాపు మీకు చూపించ మ్యాప్ రూపంలో సైట్ స్వరూపం ఏ విధంగా ఉన్నదనేది మీకు చూపించడం జరిగింది. దాన్ని నిశితంగా పరిశీలించినట్లయితే మీకు సైట్ ఏ విధంగా ఉన్నదనేది మీకు పూర్తిగా అర్థమవుతుందండి. ప్రతి మొక్క కూడా చాలా బాగుందండి. ప్రస్తుతం అయితే కాపు మొదలైంది. మొత్తం నలభై నాలుగు ఎకరాలండి. నలభై ఎకరాలు జిరాయితీ, నాలుగు ఎకరాలు డీఫార్మ్ ఉందండి. మొత్తం నలభై నాలుగు ఎకరాలు.
మొత్తం ధర ఇరవై కోట్లు చెప్పారండి. అయితే ఫైనల్గా పద్దెనిమిది కోట్లకి నిర్ణయించారండి. టర్మ్స్ అండ్ కండిషన్స్ బాగుంటే వాళ్ళకి, మీకు కొనే వాళ్ళకి అమ్మే వాళ్ళకి మధ్య టర్మ్స్ అండ్ కండిషన్స్ బాగుంటే రేటు తగ్గొచ్చండి, తగ్గకపోవచ్చు. నలభై నాలుగు ఎకరాల బిట్టు కూడా చాలా బాగుందండి. చాలా ఆహ్లాదకరమైన వాతావరణం అని నాకు అనిపించింది సైట్ అంతా మనం తిరిగినప్పుడు. అయితే ప్రతి మొక్కకి కూడా డ్రిప్ అనేది ఉందండి. ప్రతి పామాయిల్ మొక్కకు కూడా డ్రిప్ అనేది మనకి పెట్టడం జరిగిందండి. ప్రస్తుతం చిన్న చిన్న తుప్పలు ఉన్నాయండి, అవి దున్నడం ప్రారంభించారు. సైట్ అంతా తుప్పలు అనేవి మన బ్లేడ్ ట్రాక్టర్తో దున్నడం అనేది ప్రారంభించారు. సైట్ అయితే క్లీన్గా కనిపిస్తుందండి. మనం వీడియో తీయడానికి వెళ్ళినప్పుడు, వీడియో షూట్ చేయడానికి వెళ్ళినప్పుడు మనకి ట్రాక్టర్లు అనేవి దున్నడం ప్రారంభించేయండి. అక్కడక్కడ కూడా మనకి కొబ్బరి మొక్కలు కూడా నాటడం జరిగింది. అక్కడక్కడ కూడా మనకి కొబ్బరి మొక్కలు అనేవి నాటడం జరిగిందండి. చుట్టూ కూడా మనకి కొండ అనేది ఉంటుంది. మనకి ఒక బార్డరు చుట్టూ, సైట్ చుట్టూ కూడా రోడ్డు అనేది ఉంటుందండి. అంటే ఒక పక్క రోడ్డు అనేది ఉంటుంది. అయితే చుట్టూ మనకి ఒక పక్క కొండ బార్డర్ అండి. అయితే దానికి తారు రోడ్డు, ఈ సైట్కి తారు రోడ్డు అనేది సరిహద్దు ఉంటుంది. ఆ సరిహద్దులో మనం వెళ్ళే అవకాశం ఉండదండి. ఎనిమిది బోర్లు అయితే సైట్లో మనకి ఉన్నాయండి. ఎనిమిది బోర్లు కూడా మనం చూడడం జరిగింది. సైట్లో వచ్చేసి ఎనిమిది బోర్లు అనేవి ఉన్నాయండి.
చిన్న మెట్ట టైప్ అనేది ఉందండి అక్కడ. ఆ మెట్ట మీద మనకి రేకులు షెడ్తో మనకు ఒక హౌస్ అనేది నిర్మించారు. అది సుమారుగా డీఫారంలోకి అయితే వస్తుందని అనుకుంటున్నానండి. మధ్యలో అది బంజిరి అనుకుంటానండి, ఇది బంజిరి అనుకుంటే చిన్న మెట్ట అనేది ఒక పది సెంట్ల లోపే ఉంటుందండి, మధ్యలో ఉంటుంది. దానిపైన మనకి హౌస్ అనేది, రేకుల హౌస్ అనేది నిర్మించడం జరిగింది. ఆల్రెడీ అది మీరు వీడియోలో చూసుంటారు.
చుట్టూ కూడా చాలా బాగుంటుందండి వాతావరణం వచ్చేసి. మొక్క కూడా చాలా పుష్కలంగా ఉంది. మూడు సంవత్సరాల మొక్క అనేది మనకి ఈ టైప్ ఆఫ్ రావడం అనేది మిగతా చోట్ల కష్టంగా ఉంటుంది. ఇక్కడ మాత్రం మొక్క అనేది చాలా బాగా వచ్చింది. అయితే దీనికి ఆనుకొని వరి పొలాలు అనేవి మీరు చూశారు వీడియోలో, ముందు వీడియో స్టార్టింగ్లో. దీనికి ఆనుకొని మ్యాక్సిమం ఏరియా అంతా వరి పొలాలు అలాగే పామాయిల్ తోటలు అనేవి ఉన్నాయండి. ఈ నేల వచ్చేసి Red soil. మీరు ఆల్రెడీ వీడియోలో వీడియో స్టార్టింగ్లో మీరు చూడడం జరిగింది. ప్రస్తుతం అయితే కాపు అనేది మొదలైందండి. మూడు సంవత్సరాల తోటగా చెప్పారు. ఎనిమిది బోర్లు చెప్పారండి. నలభై నాలుగు ఎకరాలు మొత్తం నలభై నాలుగు ఎకరాలు, నలభై ఎకరాలు జిరాయితీ, నాలుగు ఎకరాలు బంజరీ డీఫార్మ్ ఉన్నదని చెప్పేసి మనకి చెప్పడం జరిగింది. తో సాయిల్ అయితే మాత్రం చాలా మంచి సాయిల్ అని మనం చెప్పుకోవచ్చు. ఇంకా మనకు పూర్తి వివరాల కొరకు మీరు డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుందండి. ఆ నెంబర్కి మీరు కాల్ చేసినట్లయితే మీకు ఇంకా పూర్తి వివరాలు కావాల్సినట్లయితే మీకు నేను చెప్పడం జరుగుతుందండి. మొత్తం నలభై నాలుగు ఎకరాలు ఇరవై లక్ష ఇరవై కోట్లు చెప్పారండి. లంసమ్గా ఇరవై కోట్ల రూపాయలు చెప్పడం జరిగింది. అయితే పద్దెనిమిది కోట్లు ఫైనల్గా నిర్ణయించడం జరిగిందండి. అయితే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకసారి తోటను సందర్శించి మీకు ఏ రేట్ అనిపించింది అనేది కూర్చొని ఓనర్తో మాట్లాడే అవకాశం ఉంటుందండి. కూర్చొని మాట్లాడే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుందని మనం చెప్పుకోవచ్చు. తోట అయితే మాత్రం ఓవరాల్గా నాకైతే మాత్రం చాలా చాలా బాగా నచ్చిందని నేను అనుకుంటున్నానండి. ప్రస్తుతం అక్కడక్కడ తుప్పలు అనేవి క్లియర్ చేస్తున్నారు. చాలా వరకు అండి, చాలా వరకే ఉంటుంది. నలభై నాలుగు ఎకరాల సైట్ అంటే అంత ఆషామాషి కాదు కదా, చాలా వరకు ఉందండి. మీరు డెప్త్ మీరు చూడవచ్చు. వీడియోని నిశితంగా పరిశీలించితే మీకు అర్థమవుతుందండి తోట ఎంతవరకు ఉన్నది ఏంటనేది. మ్యాప్స్ మ్యాప్ రూపంలో కూడా మీకు అందించడం జరిగింది. తోట ఓవరాల్గా అయితే చాలా బాగుంది. మన ఛానల్ కొత్తగా చూస్తున్న వారు ఎవరైనా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాను. అలాగే వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మన యూట్యూబ్ ఛానల్లో ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు ఒక కొత్త వీడియో అనేది వస్తుందండి. నాకైతే రెవెన్యూ రికార్డుల మీద మంచి అవగాహన ఉన్నది. మనకి రికార్డు వర్క్ మీద మంచి అవగాహన ఉన్నది. గుర్తు.